నుంచి, ఎన్నో సంవత్సరాల నుంచి నీ తల అవమానం పడతా ఉందేమో, నీ పేరును చూసి అందరూ అవమానపరుస్తూ ఉన్నారేమో, నీ జీవితంలో నీవెంతో అవమానాన్ని ఎదుర్కొంటున్నావేమో, దేవుడు నీతో మాట్లాడుతున్నమాట, నీ తల పైకెత్తుతాడు. ఇక్కడ 2 సంవత్సరాలు పట్టిందండి యోసేపు తల పైకెత్తబడ్డానికి. ఓకే, ఇతను రాజు దగ్గరికి వెళ్ళిన తర్వాత రాజుకు మరలా ఇంకొక దర్శనం వచ్చినాక దాని భావం ఎవరు చెప్పలేకపోతే, ఇదిగోనండి నాకు జైల్లో ఒక వ్యక్తి ఈ విధంగా చెప్పాడు, ఎగ్జాక్ట్గా ఆయన చెప్పినట్టుగానే నేను ఇప్పుడు బ్రతుకున్నాను, ఆయనైతే చనిపోయాడు, అతనైతే చెప్పగలడు అని చెప్పేసి అని చెప్పగానే రాజు ఏం చేశాడు తెలిసినా, ఆ జైల్లో ఉన్న యోసేపుని పిలిపించండి, తీసుకురండి. హల్లెలూయా, హల్లెలూయా. అంటే నీ యొక్క అభిషేకం ఎవరు చూడకపోతున్నారేమో, ఎవరు గమనించట్లేదేమో, ఎవరు పట్టించుకోవట్లేదేమో, అంత టాలెంట్ ఉండి ఏంటి నా బ్రతుకని నువ్వు కుమిలిపోతున్నావేమో. యోసేపు అయితే కుమిలిపోట్లా. యోసేపు ఏం చేస్తున్నాడు తెలిసినా, ఆ జైల్లో కూడా దేవునికి నమ్మకస్తుడిగా జీవిస్తూ ఉన్నాడు. హల్లెలూయా. ఆ జైల్లో ఉన్న ఆ ఖైదీలందరి మీద ఇతను లీడర్గా పెట్టాడంట. చూడండి ఎంత అద్భుతం.